సంఘాన్ని ఏర్పాటు చేశాడు. సంఘానికి శిరస్సుగా ప్రభువైన యేసుక్రీస్తుని ఉంచాడు. ఆయన మనకు ఒక మార్గదర్శిగా ఆయన నిలబెట్టాడు. ఆయన మార్గదర్శిగా తీసుకున్న పౌలు కానీ పేతురు కానీ వారంతటి వారు ఏం చేయలేదు. చూడండి, పౌలుకి అన్నీ తెలుసు, కానీ తనంతటి తాను ఏమైనా చేయడానికి ప్రయత్నం చేశాడా? ఏదైనా వచ్చినప్పుడు కనెక్టివిటీ కోరుకున్నాడు. అంటే ఏకత్వాన్ని ఆయన వదులుకోనాక ఇష్టపడలేదు. నేను చేసుకోగలనండి, నాకు తెలుసండి అంటాం మనం. అన్నీ తెలిసిన పౌలు, అన్నీ అన్నీ తెలిసిన యేసు ప్రభువు శరీరధారిగా ఉన్నప్పుడు సైలెంట్గా ఉండి తండ్రి చెప్పినట్టుగానే చేస్తున్నాను అన్నాడు. తండ్రి చెప్పినట్టుగా చేస్తున్నానంటే మీరు నేను చెప్పినట్టుగా చేయాలని చెప్పడానికి అది. తర్వాత పేతురు అలాగే ప్రయత్నించాడు, తర్వాత పౌలు అలాగే ఉన్నాడు. వాళ్ళు అలా ఉన్నారు అంటే ఒక్కడ ఆలోచనలో వాళ్ళు నడిపింపబడ్డారు కాబట్టి వాళ్ళు ఏకత్వంగా మనకే కనిపించారండి. మనం ఏం చేసామంటే ఇప్పుడు మనం కలిసి ఉండాలంటే ఏం చేయాలి అని ఆలోచించి మనకు వాక్యం నేర్పిన వారు కలిసి ఉండడానికి కారణం ఏంటో చూసాం. వాళ్ళందరూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు లేరు. పౌలు తన ఇష్టం వచ్చినట్టు తాను లేడు, పేతురు తన ఇష్టం వచ్చినట్టు తాను లేడు. వీళ్ళందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లేకుండా వీరందరూ యేసు ప్రభుకి ఇష్టం వచ్చినట్టు ఉన్నారు. యేసు ప్రభు తండ్రికి ఇష్టం వచ్చినట్టు ఉన్నాడు. కాబట్టి తండ్రి నుంచి ప్రభువు, ప్రభువు నుంచి అపోస్తులు, అపోస్తుల నుంచి పౌలు గారు, పౌలు గారి నుంచి సంఘం కలిసి ఉండడానికి చక్కని బాట ఆనాడు వేసుంచారు. ఈనాడు సంఘంలో ఉన్నటువంటి మనం ఇండివిజువల్గా విడిపోవడానికి కారణం ఎవరికి వాళ్ళు కలిసి ఉంటున్నాం దేవునితో. కానీ కానీ ఏ కుటుంబానికి ఆ కుటుంబం వేరుగా ఉంటూ అందరూ ఒక్క ప్రేమను కలిగి ఒక్క భావాన్ని కలిగి ఉండలేకపోవడానికి గల కారణం అందరూ ఒక్కరి నుంచి ఆలోచన తీసుకోకపోవడం.